Welcome to Janabheri news. Medarametla Cinthol factory సమస్యను శాంతియుతంగా పరిష్కరించుకోవాలి. బాపట్ల జిల్లా కలెక్టర్ శ్రీధర్. బాపట్ల జిల్లాలోని కొరిసపాడు మండలం మేదరమెట్ల గ్రామంలో సింథైట్ ఫ్యాక్టరీ నందు విపరీతమైన కోరొస్తుందని ఇటీవల గ్రామస్తులు ఫ్యాక్టరీని మూయించిన నేపథ్యంలో శనివారం జిల్లా కలెక్టర్ శ్రీధర్ కొరిసపాడులో మండల పరిషత్ కార్యాలయం నందు విచారణ చేపట్టారు. ఈ సందర్భంగా పలువురు గ్రామస్తులు మాట్లాడుతూ ఫ్యాక్టరీ వలన రోగాల బారిన పడి చనిపోతున్నామని, ఈ ఫ్యాక్టరీ ఈ ఊర్లో వద్దు అంటూ జిల్లా కలెక్టర్ ఎదుట స్పష్టం చేశారు. సింథైట్ ఫ్యాక్టరీ ఉద్యోగస్తులు మాట్లాడుతూ తమ ఫ్యాక్టరీ నుంచి ఎలాంటి కోరు రావడం లేదని, నిబంధన ప్రకారం జరుపుతున్నామని కలెక్టర్ కు తెలిపారు. అనంతరం కలెక్టర్ శ్రీధర్ మాట్లాడుతూ సమస్యపై కమిటీ వేసి పూర్తి విచారణ జరుపుతామని అన్నారు. అప్పటి వరకు ఫ్యాక్టరీ యథావిధిగా నడుపుకోవచ్చని జిల్లా కలెక్టర్ శ్రీధర్ స్పష్టం చేశారు. శాంతియుత వాతావరణంలో సమస్యను పరిష్కరించాలని సూచించారు.
ఫస్ట్ అసలు ఏంటంటే సార్, వెరీ బిగినింగ్ నుంచి ఈ స్మెల్ వస్తాను పర్లేదు, వాళ్ళు సిక్స్టీ కెపాసిటీ. తర్వాత మేము పంచాయతీలో కూడా గొడవ చేసాం, ఎందుకు ఇచ్చారు పర్మిషన్, ఇట్లా వస్తుంటే ఎవరు ఇచ్చారు ఏం తెలుసు. అలాంటి దగ్గర నుంచి వీళ్ళు వితౌట్ పర్మిషను మళ్ళీ కెపాసిటీ పెంచారు. ఇప్పుడు కూడా పంచాయతీ పర్మిషన్ లేదు వాళ్ళ దగ్గర. హండ్రెడ్ టన్ కెపాసిటీ పెంచారు. తర్వాత ఇప్పుడు one ton capacity, one eighty ton వాడుతున్నారు వాళ్ళు. ఇదంతా స్ప్రెడ్ మీద వాడుతుంది. అసలు హస్కు కొనరు. నేను కొనరని ఇప్పుడు మనం వెళ్దాం ఫ్యాక్టరీ కావాలంటే వాళ్ళు ఇన్వర్డ్ చూపివ్వరండి. వాళ్ళు పర్చేస్ పెద్ద హస్కు కొన్నారు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మీకు ఫైవ్ మంత్స్ అని చెప్పారు sir.
లేదు, వాళ్ళే చెప్తున్నారు. They are last last one month నుంచి వాళ్ళు అసలు కొనట్లేదు, ఓన్లీ స్మెల్లే వాడుతున్నారు.
లాస్ట్ వన్ మంత్ కాదు సార్, నేను ఫ్రమ్ the beginning చెప్తున్నా. అసలు వాళ్ళు హస్కు అనేది చాలా తక్కువ, ఫైవ్ పర్సెంట్ కూడా కొనరు. మా లాంటి వాళ్ళకి చూపించడానికి హస్కు కొంటారు వాళ్ళు. ఇప్పుడు కావాలంటే వాళ్ళు ఇన్వర్డ్ వాళ్ళ అకౌంట్ చెక్ చేద్దాం, మేము ఇంకా ఫ్యాక్టరీ వైపు వెళ్దాం, అది కరెక్ట్ అయితే.
ఉమ్.
ఇప్పుడు రోజుకు రెండు వందల టన్నులు ఆడిస్తున్నారు వాళ్ళు. చెప్పేది తక్కువ. మీరు ఆ పర్చేసింగ్ చూడండి ఒకసారి, ఇన్వర్డ్ చూడండి ఎన్ని లోడ్లు వస్తాయి రోజుకి.
ఉమ్.
వాళ్ళ పర్మిషన్ లేదు వాళ్ళకి. తర్వాత ఆ రోడ్డు వాగు పోరంబోకు, వాగు పోరంబోకు అక్కడి నుంచి రోడ్డు వేసుకున్నారు, దానికి దారి లేదు.
ఏ
సార్ కావాలంటే ఎంక్వైరీ చేయండి, అది వాగు పోరంబోకు.
రాసుకో రాసుకో, ప్రాబ్లం రాసుకో.
మీ వాళ్ళు ఇమీడియట్గా ఎంకరేజ్ చేసి వర్కర్స్ని రోడ్డు మీద ధర్నా చేయించారు సార్.
వాళ్ళ వాళ్ళకి తెలుసులే వాళ్ళు ఎట్లా.
హైవేలో పావు గంట ఆపారు ట్రాఫిక్.
ఉమ్.
తర్వాత వర్కర్స్ వచ్చారు. యాక్చువల్గా ధర్నా చేసినా మేమే పిలిచాం వర్కర్లు కొంతమంది. మీ మీద మా కోపం లేదమ్మా, మా ప్రాబ్లం ఏంటంటే మేమే మాట్లాడుకుంటాం సార్ వాళ్ళతో వెళ్ళి, మేము ఒప్పిస్తాము స్ప్రెడ్ వాడకుండా అని చెప్పి వాళ్ళు పర్మిషన్ తీసుకుంటే రెండు రోజులు మేము సరే రన్ చేసుకోండి అన్నాం. ఈవెన్ వాళ్ళు ఫోన్ చేసినా కూడా వాళ్ళతో మాట్లాడాలి మేనేజ్మెంట్ వాళ్ళు, మాకు అవసరం లేదమ్మా వాళ్ళు చేస్తారంటే అన్నారు. తర్వాత రెండు రోజులు రాలేదు సార్ స్మెల్ మాకు పని. తర్వాత విపరీతంగా మళ్ళీ వచ్చింది సార్. వాళ్ళు వెళ్ళినా వాళ్ళు లెక్క చేయాలి లోకల్ వర్కర్స్ వద్దన్నా కూడా.
మీకు కావాలంటే నాకంటే అందరికంటే ఎక్కువ విక్టిమ్స్ ఎవరంటే మీ డిపార్ట్మెంట్ సార్, పోలీస్ డిపార్ట్మెంట్. ఇమీడియట్గా వాళ్ళ స్టేషన్ ఉంటుంది, వాళ్ళు అడగండి వస్తుందా రావట్లేదా. మీ పర్సనల్ పిలిచి అడగండి ఒక్కొక్కళ్ళని. రావట్లేదంటే మీరు ఏ శిక్ష వేసినా మేము సిద్ధం. డిపార్ట్మెంట్ అడగండి, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ వచ్చింది.
నేను అడుగుతాను. మీరు నెక్స్ట్ ఇంకెవరైనా ఉన్నారా?
మీ ఆవేశం ఉంటే మీకు అవకాశం ఇచ్చినప్పుడు చెప్పాలి. మీరు అలా ఎగబడితే ఎవరు మాట్లాడతారు? భయపెడతారా? మీరు కూర్చోండి. అతను ఏదో తప్పు మాట్లాడాడు అనుకోండి, మీరు చెప్పాలి తర్వాత ఇది తప్పు అని చెప్తే అయిపోతుంది. ఇప్పుడు అతను చెప్పగానే అదే రాసుకుని చేయరు కదా. ఇక మీరే ఇట్లే గొడవ చేస్తే బలం చేస్తా అంటే చేయండి. మరి మేము వెళ్ళిపోతాం, పోలీస్ అడ్మినిస్ట్రేషన్ అంతా వెళ్ళిపోతాము, చేసుకోండి. మీ రెస్పెక్ట్ ఉండాలి కదా. మీన్ వైల్ ఏం చేస్తామంటే, ఆల్రెడీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు జోనల్ ఆఫీస్ నుంచి అన్నారు. ఒకసారి మరొకసారి దీన్ని మీరు వెరిఫై చేయండి. చేసి సరైన రిపోర్టు మళ్ళీ నాకు ఇవ్వండి. అంటే ప్రజలు వాళ్ళందరినీ ఇన్వాల్వ్ చేసి వెళ్ళండి. సో that ఆ స్మెల్ కంటెంట్ ఏంటి, వాడడం వల్ల ఎంత వస్తుంది అనేది సరిగ్గా మెజర్మెంట్ చేయండి. సైంటిఫిక్ మెజర్మెంట్ లేదు కాబట్టి ఇప్పుడు దాన్ని అవును అనడానికి కాదు అనడానికి రెండు లేవు. ఒకటి కంపెనీ వాళ్ళు అసలు రావట్లేదు అంటే అది నిజం కాకపోవచ్చు, లేదా గ్రామస్తులు ఫుల్గా వస్తుంది అంటే అది కూడా మనము చెప్పాలంటే మనకంటూ సైంటిఫిక్ ఇన్స్ట్రుమెంట్ లేదు. సో దాన్ని మళ్ళీ కమిటీగా అందరినీ ఫామ్ చేసి పంపిస్తాము. మీన్ వైల్ మీరందరూ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండండి. సో మేము ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాము, pollution control board higher officials దృష్టికి తీసుకెళ్తాము. చూసి దీన్ని ఏ విధంగా సొల్యూషన్ తీసుకురావాలి అనేది మేము ఆలోచిస్తాము. సో మీన్ వైల్ మీరందరూ కూడా ప్రశాంతంగా ఎవరి దాంట్లోకి వారు వెళ్ళండి దయచేసి. Okay, thank you.